Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ట్వంటీ సిక్స్ సైజు వారికి డైలీ వేర్ కాటన్ అంబ్రెల్లా ఫ్రాక్ని ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం ఈ ఫ్రాక్ని కట్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా క్లాత్ని తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ దాకా తీసుకున్నానండి. మెయిన్ క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. అలాగే లైనింగ్ క్లాత్ కూడా త్రీ మీటర్స్ దాకా తీసుకున్నాను. ఇక్కడ మనకి త్రీ మీటర్స్ క్లాత్తో ఫుల్ హ్యాండ్స్ అయితే రావండి, హాఫ్ హ్యాండ్సే వస్తాయి. ఇలా ఈ విధంగా క్లాత్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. కట్ చేసుకోవడానికి ముందుగా మనం లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ని తీసుకొని ఈ లైనింగ్ క్లాత్లో బాడీ పార్ట్కి మనకి క్లాత్ అనేది ఎంత అవసరం అవుతుందో అంత క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ మీటర్ దాకా లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ మీద బాడీ పార్ట్ యొక్క మెజర్మెంట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం తీసుకున్నటువంటి హాఫ్ మీటర్ క్లాత్ని ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇలా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండేలాగా క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్కేల్ తీసుకొని ఇలా ఈ విధంగా పైన ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. బాడీ పార్ట్ యొక్క లెంత్ వచ్చేసి ఇక్కడ నేను fourteen and half inches mark చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్. ఈ ఫార్టీ సెవెన్ ఇంచెస్లో బాడీ పార్ట్ కోసం ఇక్కడ నేను ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి. అలాగే కింద బాటమ్ పార్ట్ కోసం వచ్చేసి thirty two and half inches తీసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా మనం ఫ్రాక్ యొక్క లెంత్ని ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ని fourteen and half inches mark చేసుకున్నాం కదా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ యొక్క విడ్త్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ యొక్క విడ్త్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంకి యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను చంకి యొక్క లెంత్ కూడా సెవెన్ ఇంచెస్కే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ యొక్క లూజుని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ యొక్క లూజు వచ్చేసి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా చెస్ట్ యొక్క లూజును మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక్ యొక్క రౌండ్ కోసం ఇలా ఈ విధంగా కార్నర్ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా మనం చంక్ యొక్క రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇలా చంక్ యొక్క రౌండ్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెస్ట్ యొక్క లూజుని మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నేను వెస్ట్ యొక్క లూజును కూడా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కే మార్క్ చేసుకుంటున్నానండి. చెస్ట్ యొక్క లూజుని ఎంతైతే మార్క్ చేసుకున్నానో వెస్ట్ యొక్క లూజును కూడా అంతే మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే షోల్డర్స్ మధ్యలో డాట్స్ని కుట్టుకోవడానికి కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. అదే మీరు డాట్స్ వద్దు అనుకుంటే కనుక సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇలా ఈ విధంగా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందన వెస్ట్ దగ్గర ఇలా ఈ విధంగా మనం క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం నెక్ యొక్క విడ్త్ని మార్క్ చేసుకోవాలి. నెక్ యొక్క విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ యొక్క లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ బాక్స్లోని మనకి నచ్చిన నెక్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ నెక్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడ నేను హై నెక్ తీసుకుంటున్నానండి. లెంత్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇలా ఈ విధంగా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. మీరు ఒకవేళ డీప్ నెక్ కావాలనుకుంటే ఒక ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకొని రౌండ్ నెక్ని డ్రా చేసుకోవచ్చు. అలాగే బోట్ నెక్ కావాలనుకున్నా సరే ఇదే విధంగా డ్రా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నెక్ని డ్రా చేసుకునేటప్పుడు క్లాత్ని సపరేట్ చేసుకొని అప్పుడు మనం బ్యాక్ నెక్ని ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా నెక్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ యొక్క డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం నెక్ యొక్క విడ్త్ని ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి షోల్డర్స్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం షోల్డర్ యొక్క డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారం బాడీ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ మీద బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్లోని బాడీ పార్ట్కి సరిపడా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్నటువంటి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ మెయిన్ క్లాత్ని తీసుకొని ఒక హాఫ్ మీటర్ దాకా క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని దాని మీదన మనం కట్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ యొక్క బాడీ పార్ట్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం దీని ప్రకారం కిందన మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్నటువంటి త్రీ మీటర్స్ మెయిన్ క్లాత్లో నుంచి బాడీ పార్ట్ కోసం ఒక హాఫ్ మీటర్ దాకా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్ని బాటమ్ పార్ట్ కోసం కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ కోసం తీగ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇలా ఈ విధంగా మనం కోన్ షేప్ వచ్చేలాగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవడానికి ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ని చూసుకోవాలి. ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్ కదా. ఈ ఫార్టీ సెవెన్ ఇంచెస్లో మనం బాడీ పార్ట్ కోసం ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము. అలాగే మిగతా thirty two and half inches వచ్చి ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ కోసం తీసుకోవాలి. ముందుగా మనం బాటమ్ పార్ట్ని కట్ చేసుకోవడానికి వెస్ట్ యొక్క లూజ్ని కట్ చేసుకోవాలి. దానికోసం మనం కట్ చేసుకున్నటువంటి బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్కి మనం ఖర్చు కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా. ఈ టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నటువంటి క్లాత్ని వదిలేసి మిగతా క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా పట్టుకొని ఇలా ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా ఈ విధంగా మనం వెస్ట్ యొక్క లూజ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేప్ని తీసుకొని మార్క్ చేసుకోవాలి. టేప్ని తీసుకొని మార్క్ చేసుకుంటే ఇక్కడ మనకి ఇలా ఈ విధంగా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా. ఈ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం పైన పట్టుకొని టేప్ని ఇలా ఈ విధంగా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నాకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ కొద్దిగా తక్కువ అయిందండి. అందుకని మీరు టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఎలాగైతే డ్రా చేసుకున్నామో సేమ్ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అలాగే మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాటమ్ పార్ట్ యొక్క వెస్ట్ లూజ్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని thirty two and half inches చెప్పుకున్నాం కదా. ఈ థర్టీ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని థర్టీ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం పైన వెస్ట్ దగ్గర నుంచి కిందకి బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని థర్టీ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం రౌండ్గా థర్టీ త్రీ ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకి ఒక వైపుకి క్లాత్ అనేది జాయింట్లు వస్తాయండి. వాటిని మనం ఇలా కట్ చేసుకున్న క్లాత్లో మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టుకొని మనకి క్లాత్ ఎంత అయితే సరిపోతుందో అంత క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం జాయింట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని కట్ చేయగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్తో హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ యొక్క లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా హ్యాండ్ యొక్క రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి.
ఇలా హ్యాండ్స్ యొక్క మెయిన్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ని ఎలాగైతే కట్ చేసుకున్నామో లైనింగ్ క్లాత్ని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. సేమ్ లైనింగ్ క్లాత్ కూడా మనకి జాయింట్లు అనేవి వస్తాయండి. అయితే మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ తక్కువ ఉండేలాగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్కి లైనింగ్ కూడా ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రాక్కి బాటమ్ పార్ట్ని అలాగే బాడీ పార్ట్ని హ్యాండ్స్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం స్టిచ్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ని తీసుకోవాలి. బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నెక్కల్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు నెక్కల్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. స్టిచ్ చేసుకోవడానికి ముందుగా మనం మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మెయిన్ క్లాత్ని తీసుకొని ఈ మెయిన్ క్లాత్ని ఇలా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కట్స్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. రైట్ సైడ్ వచ్చి పైకి ఉండేలాగా, రాంగ్ సైడ్ వచ్చి కిందకు ఉండేలాగా క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీని మీదన మనం కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మనం మెయిన్ క్లాత్ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నెక్ చుట్టూ కుట్టుకోవాలి.
ఇలా ఈ విధంగా నెక్ చుట్టూ కుట్టుకున్న తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత మనం నెక్ రౌండ్ చుట్టూ కట్స్ని పెట్టుకోవాలి. కట్స్ని పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం క్లాత్ని వెనక సైడ్కి తిరిగేసుకోవాలి. ఇలా ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మీద నుంచి ఒక కుట్టుని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా సేమ్ బ్యాక్ పార్ట్ నెక్ని కూడా కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ నెక్ని కూడా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క చంక లోతుని మార్క్ చేసుకొని అప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ యొక్క లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ యొక్క చంక లోతుని డ్రా చేసుకున్నాం కదా, ఈ డ్రా ప్రకారం కట్ చేసుకోవాలి. అలాగే చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా టూ పార్ట్స్కి కూడా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం డాట్స్ని కుట్టుకోవాలి. డాట్స్ని కుట్టుకోవడానికి క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఒక ఫైవ్ ఇంచెస్ దాకా డాట్స్ని కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా డాట్స్ని ఇలా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా డాట్స్ని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని తీసుకొని బాటమ్ పార్ట్కి బాడీ పార్ట్ అనేది సరిపోతుందా లేదని చూసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకునేటప్పుడు వన్ ఇంచ్ అనేది తక్కువ కట్ చేసుకున్నానని చెప్పాను కదా, నేను ఆ క్లాత్ని అనేదాన్ని కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసుకుంటే మనకి ఇలా ఈ విధంగా క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇలా ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాటమ్ పార్ట్కి కిందన జాయింట్లు వచ్చాయి కదా, వాటిని ఇలా ఈ విధంగా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టూ పార్ట్స్కి కూడా క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. అలాగే లైనింగ్ క్లాత్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి కింద జాయింట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్కి జాయింట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయింట్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇవి స్టిచ్చింగ్ అనేది చూపించట్లేదండి. హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం సైడ్స్ని జాయింట్ చేసుకోవాలి. రెండు సైడ్స్ని కూడా ఇలా ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ని ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకున్న తర్వాత అప్పుడు లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా ఇక్కడ వరకు జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మనం పైకి మార్క్ చేసుకొని అప్పుడు మనం పైకి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను మార్క్ చేసిన దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ దగ్గరికి కుట్టును వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం సైడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇంతేనండి ఫ్రాక్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.